అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తూ శోభితకి అందరి ముందు మాటిస్తూ వచ్చేసిన అక్కినేని నాగచైతన్య. అందరికీ తెలిసిన విషయమే, ఇప్పుడు నాగచైతన్య శోభిత పెళ్లి సోషల్ మీడియాలో ఎంత ట్రెండింగ్గా మారిందో. ఒక్కొక్క ఫోటో ఇప్పుడు రివీల్ అవుతూ వచ్చేస్తుంది. నాగచైతన్యని పెళ్లి కొడుకు చేసినప్పటి నుండి పెళ్లి వేడుక వరకు సెలబ్రిటీస్ అందరూ హాజరవుతూ కుటుంబ సభ్యుల మధ్యన ప్రతి ఒక్కరు ఆదరాభిమానాలతో అయితే పెళ్లి ఎంతో ఘనంగా జరిగింది. ఇక పెళ్ళయ్యాక అందరూ చూపించే అరుంధతి నక్షత్రాన్ని నాగచైతన్య సైతం శోభితకి చూపిస్తూ వస్తే ఇక అందరి ముందు శోభిత అయితే నాకు అక్కడ కనిపించట్లేదు, ఏం నక్షత్రం చూపిస్తున్నావు అంటూ ప్రశ్నిస్తూ వచ్చేసింది. ఆ మాటలకి నాగచైతన్య నవ్వుతూ అయితే సమాధానం చెప్తూ వచ్చాడు. నీకైతే నేను అబద్ధాలు చెప్పను, కంటికి కనపడని కొన్ని పద్ధతుల్ని మనం ఫాలో అవ్వాల్సిందే అంటూ నాగచైతన్య ఎంతో స్మార్ట్గా చెప్పిన ఆన్సర్కి అక్కడ ఉన్న వాళ్ళంతా ఎంతగానో ఇంప్రెస్ అవుతూ కనిపించేశారు.
కానీ
ఇలా వీరిద్దరి మధ్యన ఉన్న బాండింగ్ చూస్తే అక్కినేని కుటుంబంలో ఒక మంచి కోడలుగా మెలిగేలా కనిపిస్తూ ఉంది శోభిత అంటూ నటింట హల్చల్ మారింది. ఇక నాగచైతన్య అయితే కెరియర్ పరంగా నీకు అడ్డురానని మాటిస్తూనే మరొక వైపు కుటుంబం, భార్య, పిల్లలు అనే విధంగానే నువ్వు మెలగాల్సి ఉంటుంది అంటూ మాట తీసుకోవడం కూడా జరిగిందంటే ఈ విషయం స్వయాన అయితే కుటుంబ సభ్యులు షేర్ చేసుకుంటూ వచ్చేసారు.